మహబూబ్నగర్ మున్సిపాలిటీలో ఉన్నాం, కార్పొరేషన్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కార్పొరేషన్ నుంచి 4వ వార్డు నుంచి అల్పాంజనేయులు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం మీద భారీ జనసంద్రంతో బయలుదేరారు రేవంత్ రెడ్డి సభకి. మొత్తం మీద ఎట్లా ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది. అనేక కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తుంది. మొత్తం మీద ఈ సభ కూడా నిర్వహించబోతున్నారు. కార్పొరేషన్ ఎలక్షన్ ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందా? ఎందుకంటే కార్పొరేషన్ ఎలక్షన్ షెడ్యూల్ వెలువడే రిజర్వేషన్ కూడా వచ్చింది. మొత్తం మీద ఈ 60 వార్డుల లోపల ఎన్ని వార్డులు గెలిచే అవకాశం కనబడుతుంది, ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం కనబడుతుంది, కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
మీడియా మిత్రులకు నమస్కారములు. నా పేరు అన్పాంజనేయులు, 4th ward division, Divitipalli. మేము మన మౌనార్ కార్పొరేటర్ అభ్యర్థులు 60 ఉన్నారు. 60కి 60 అందరము మంచి మెజార్టీతో గెలుస్తామని చాలా సంతోషపడుతున్నాము. మేము ఒక మాట చెప్పిన ఇంతమంది ఒక 100, 200, 300 మంది వరకు మేము భారీ ఎత్తున తరలి వచ్చినాము. మా మేయర్ క్యాండిడేట్ని 100% మేము కైవసం చేసుకుంటామని కోరుతున్నాం.
అన్న మొత్తం మీద ఈ సభతోటి కార్పొరేషన్ ఎలక్షన్ లోపల ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం కనబడుతుందా?
100%, 100కి 100, 60కి 60 స్థానాలు మేము 100% గెలుస్తామని మేము అందరము ఒక ప్రజలు అనేది ఒక న్యాయబద్ధంగా ఒక ప్రజాపాలన చూసి ఆ ఓటేస్తారు.
అన్న
ఆ అందరి కృషితోటే మేము ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ జరుగుతుంది. మేము కూడా మా ఫోర్త్ వార్డు నుంచి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. వీళ్ళకు ప్రజలకు అందరికీ మేము రుణపడి ఉంటామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈ కార్పొరేషన్ ఎలక్షన్ లోపల, ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ లోపల కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్తున్నారు?
మేము ఇంటింటి డోర్ టు డోర్ తిరుక్కుంటూ మేము చేసిన కాంగ్రెస్ చేసిన కార్యక్రమాలు అన్ని డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి ప్రచారం చేస్తున్నాం. అభివృద్ధి గురించి అందరికీ తెలియపరుస్తున్నాము. అందరి సహకారం ఉంది, చాలా సంతోషపడుతున్నారు. బస్సు చూసుకో, 200 యూనిట్లు చూసుకో, ఉచిత బియ్యం చూసుకోండి, రేషన్ కార్డులు గత గవర్నమెంట్ 10 సంవత్సరాలు చేసింది కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడు మాత్రం రేషన్ కార్డు అనేది ఇంతవరకు లేదు. ఇప్పుడు దాదాపు ఒక 6 మంత్స్ నుంచి కంటిన్యూగా రేషన్ కార్డు ఓపెనింగ్ ఉంది. చాలా సంతోషంగా ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Thank you.
Fourth ward ఈరోజు కోరేది ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ వాళ్ళు మరి ఈ రాష్ట్రాన్ని ఎంత దోసుకున్నారు, ఏ విధంగా ప్రజలను నష్టపెట్టారు అనేది కూడా ప్రజలకు. ఫోర్త్ వార్డు దివిటిపల్లి డివిజన్ మాది. నా పేరు సిరిగిరి మురళి. మరి గతంలో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మరి చేస్తున్న అరాచకాల పైన కానీ, కేసీఆర్ దోసుకున్న దోపిడీ పైన కానీ ప్రజలు విసుగొంది మరి రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 2.5 సంవత్సరాలలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రజాపాలన జరుగుతుంది ఆల్రెడీ. ప్రజల్లోపలికి ఉచిత బస్సు, ఫ్రీ బస్సు కూడా ప్రజలు, ఇంకోటి మహిళలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రెండో విషయము, బీఆర్ఎస్ పార్టీ మరి 10 సంవత్సరాలు పాలించిన కూడా మరి ఎక్కడ కూడా పేదల్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా మరి పేదలకు కూడా ఎక్కడ కూడా రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి ఉండే. మరి అలాంటి దుస్థితి లోపల కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సన్నబియ్యం ఇవ్వడం, ఇంకోటి రేషన్ కార్డు ప్రతి ఒక్కరు అర్హులందరికీ పేదలకు మరి ఖచ్చితంగా కూడా వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. రెండో విషయం ఇంకోటి ఏంటంటే మరి పేద ప్రజలకు మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ చెప్పి ఎన్నో డబ్బా కొట్టుకొని ఎన్నో మాటలు చెప్పుకున్నది. కానీ ఎక్కడ కూడా పేద ప్రజలకు ఏ విధంగా కూడా మరి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపన పోలేదు. కానీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధీనం లోపల మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పేదవాళ్లకు స్థలం ఉన్న వాళ్ళకు ఇల్లు కట్టిస్తూ 5 లక్షల రూపాయలు కూడా ప్రతి సోమవారం వీక్లీ వీక్లీ కూడా పేదవాళ్ళకు డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి ఆల్రెడీ ఖచ్చితంగా. ఇంకోటి పేదవాళ్ళు కూడా 200 యూనిట్లు కూడా మరి పేదవాళ్ళకు ఖచ్చితంగా నడుస్తూనే ఉంది. మరి అది కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు పేదవాళ్ళు. అదేవిధంగా ఈ రోజు కూడా ఇంత పెద్ద మొత్తంలో మహబూబ్ నగర్ యొక్క 60 వార్డుల నుంచి కూడా మున్సిపాలిటీ నుంచి కూడా ప్రజలు రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఇంత పెద్దగా తరలి వస్తున్నారంటే అతని పైన నమ్మకంతో పేదలకు ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి ఉద్దేశంతో ఇంతమంది కూడా తరలి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మహబూబ్ నగర్ లోపల 60 మున్సిపాలిటీ వార్డులు ఉన్నప్పటికీ, కార్పొరేషన్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మరి 60కి 60 ఖచ్చితంగా గెలుచుకుంటారు కూడా. మేయర్ క్యాండిడేట్ కూడా మహబూబ్ నగర్లో ఖచ్చితంగా కూడా మేయర్ అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి ప్రజలకు ఉన్న ఒక నమ్మకం రేవంత్ రెడ్డి గారి ఒక పాలన పైన నమ్మకము, పేద ప్రజల్ని ఖచ్చితంగా ఆదుకుంటాడు. మరి రైతులకు కూడా మరి రుణమాఫీ కూడా చేయడం కూడా జరిగింది. మరి కరెంటు కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారికి పట్టం కడతారని చెప్పి కూడా ఈ మహబూబ్ నగర్ కూడా అతను ఇక్కడ మహబూబ్ నగర్ వాసి, మరి మహబూబ్ నగర్ ఒక జిల్లా వాసి కాబట్టి ప్రజల లోపల అందరికీ కూడా మనకు న్యాయం జరగాలంటే రేవంత్ రెడ్డి గారిని మరి ఆధీనం లోపల ఆయన ఒక నాయకత్వంలో పనిచేయాలి. 60కి 60 కూడా మున్సిపాలిటీ వాళ్ళు గెలుచుకోవాలని చెప్పి తాపత్రయం చెప్పి పట్టుదలతో ఉన్నారు ప్రజలందరూ చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
Thank you అన్న.